ఇప్పుడు కన్నమ్మ మనం ఎక్కడుందో తెలుసా?
తెలుసు.
రామ్ లక్ష్మణ్ మాస్టర్స్ యొక్క ఫామ్ హౌస్ దగ్గర ఉన్నాం.
Fight master.
So మొన్న మన భూపాల్ రెడ్డి ఆ త్రిభుజాకార బిల్డింగ్ హోమ్ టూర్ చేశాం కదా, ఇట్లా మనకు తారసపడ్డ దాంట్లో ఇంట్రెస్టింగ్ ఉన్న వాటిని పరిచయం చేస్తూ దాని వెనుకున్న వ్యక్తుల్ని కూడా ఇంట్రడ్యూస్ చేద్దామని ఆలోచన.
హ్మ్.
సో సార్ రామ్ లక్ష్మణ్ మాస్టర్ని కలుద్దాం, కలిసి దీని వెనుకున్న చిన్న కథ, దీని వెనుకున్న ఫిలాసఫీ ఏందో తెలుసుకుందాం.
హ్మ్.
ఒకవేళ మీ దగ్గర డబ్బులు ఉంటే మీరు కూడా ఇట్లా క్రియేటివ్గా ఇది పట్టుకోవా, క్రియేటివ్గా చేయండి. ఒక ఫామ్ హౌస్ క్రియేట్ చేసుకోండి. డబ్బులు లేని వాళ్ళు ఏం చేయలేం, కానీ ఒకవేళ డబ్బులు ఉంటే చిన్నదైనా సరే వెయ్యి గజాల్లో ఫామ్ హౌస్, ఏకాంతము, కాస్త ప్రకృతి, అట్లా చాలా మంచి. ఇది రా మాస్టర్ వాళ్ళ యోగా స్టూడియో. ఫస్ట్ దాంట్లోకి వెళ్దాం. మాస్టర్ గారు రండి, ఇది పట్టుకోండి. ఇద్దరు ఎవరు మాట్లాడితే వాళ్ళ వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర అట్లా పట్టుకోండి.
పక్కన పట్టుకుంటాను.
సో చాలా రోజుల తర్వాత మీ దర్శనం అయింది, చాలా సంతోషం.
సంతోషం. రియల్గా రియల్గా మేము కూడా చాలా మేము కలుద్దాం అనుకుంటున్నా, మా గ్యాప్ రాలేదు, ఫోన్ చేసి అడుగుదామంటే కొంచెం బిజీగా ఉన్నారు. మీ వీడియోలు అయితే చూస్తున్నాం, అప్పుడు చూస్తాను. మొన్న మొన్న వచ్చిన దాన్ని కూడా చూసాం అనమాట. వెరీ
బాగా మీరు ఇంతకుముందు కాకుండా ఇప్పుడు కూడా మంచి గ్రో గ్రోత్ అయింది మీ వీడియోస్.
నేను అవన్నీ పట్టించుకోవట్లే.
ఆహా, అంటే అంటే ఇంకో నువ్వు పట్టించుకోవట్లేదు, మేము పట్టించుకుంటున్నాం. ఇంకోటి విశేషం ఏంటంటే నువ్వు పట్టించుకున్నక్కర్లా, నువ్వు చెప్తే జనం పట్టించుకోండి చాలుగా.
అంటే సత్యము కదా. ఇప్పుడు మన నాది ఒక ప్రాపగండా లేకపోతే ఏదో ఒక అమ్ముకోవడం అనుకో, అప్పుడు గ్రోత్ గీత అంతా చూడాలి. ఆనందానికి గ్రోత్ ఎక్కడిది, ఎవరిష్టం వాళ్ళది. సో ఇప్పుడు ఈ ఫామ్ హౌస్ సృష్టించడం వెనుక మీకున్న ఉద్దేశం చెప్పండి అంతవరకే. దాంట్లో మీ మీ ఫిలాసఫీ ఏమిటి, ఎందుకు ప్రపంచాన్ని వదిలి ఇక్కడ ప్రకృతిలోకి వచ్చారు, తర్వాత మంచి ప్రకృతి ఆహారం తింటున్నారు కదా, ఇది దీని యొక్క ప్రాముఖ్యత ఏమిటి అసలు మీ మాటలు చెప్పండి.
ఎందుకనంటే
జోరుగా చిన్న వా వాక్ అరౌండ్ చేద్దాం.
బాగా ఒక సార్ ఏం లేదంటే మనుషుల మధ్యలోనే ఉంటే చూస్తున్న ప్రేక్షకుదేవుళ్ళు అందరూ, కానీ మనుషుల మధ్యలో ఎప్పుడైతే ఉన్నామో సో మంది వాళ్ళ జీవితాల్లో సో మెనీ డైమెన్షన్స్లో వాళ్ళ వేవ్ లెన్స్ వెళ్తూ ఉన్నాయి. వెళ్తున్నప్పుడు మనం తెలియకుండానే ఒక వాటర్లో మనం కూడా మనం మనం కొంచెం వీక్ అయితే ఆ వాటర్లో కొట్టుకెళ్తాం అనమాట. అప్పుడప్పుడు మనుషులు మనకు కావాల్సిన పనులు అని చెప్పి ఏం కావాలో మనుషులతో ఉండి సమయం సమయం దొరికినప్పుడు ఇట్లా పక్షులు ఏంటంటే నేనంటే చెట్లు మనల్ని చూస్తున్నాయి, మనల్ని చూస్తున్నాయి, సూర్యుడు మనల్ని చూస్తున్నాడు, భూమి మనల్ని చూస్తుంది, గాలి నిన్ను తాకుతుంది.
నేను పట్టుకుంటే
ఇది ఎంత న్యాచురల్గా ఉంది. ఇది వదిలేసి పెట్టుకున్నా పెట్టుకున్నాను thank కప్పులేసుకుంటా.
నేను పట్టుకుంటా, మీరు ఫ్రీ అయిపోండి.
ఇట్లా అలాంటివి చూస్తున్నప్పుడు ఒక ఆనందం ఉంటుంది చూడు. మనుషులు చూడటాని కోసం, మనుషుల మాటల కోసం మనం
ఇది వాళ్ళకి ఇచ్చే మాస్టర్కి, ఇది మాస్టర్కి
ఓకే.
మాస్కి ఇచ్చే
లేదా నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకుంటే క్యాప్చర్ అవుతుంది, నువ్వు పట్టుకో, ఎందుకంటే కాంట్రిబ్యూట్ చేస్తా.
ఇది వాళ్ళ
ఓకే
మళ్ళీ ఇక్కడ నా పెట్టండి నాకు
నా పెట్టే పెట్టు డిస్టర్బెన్స్
అంతే పెట్టేయండి.
ఇలా మీ ఇద్దరు పక్క పక్కన ఉన్నా కూడా లాక్కుంటుంది.
అంతే, అది లాక్కుంటుంది, మనకంటే అడ్వాన్స్ అది.
ఓకే రండి రండి.
అది మాస్టర్ బాగుంది.
ఇవన్నీ రకాల చెట్లు. ఇది ఇది రామఫలం చెట్టు, ఇది లక్ష్మీఫలం, స్టార్ ఫ్రూట్, డ్రాగన్ ఫ్రూట్.
మొత్తం ఇది ఎంత, ఎన్ని ఎకరాల ప్లేస్?
ఇది ఆరు ఎకరాలు.
ఆరు ఎకరాల్లో ఒక అద్భుతమైన నందనవనాన్ని సృష్టించారు కదా.
కొంచెం మా సిటీ నుంచి ఒక one hour journey, Silkur Balaji పక్కనే అనమాట.
కానీ టూ ఇయర్స్ క్రితం వచ్చాం కదా, అప్పుడు కూడా చూసాము.
అప్పుడు చెట్లు బుడ్డి బుడ్డిగా ఉండే కొంచెం.
ఇప్పుడు చిన్నగా ఉంది, ఇప్పుడు చాలా గ్రో అయింది.
చెక్కు ఉండి వీటిని బాగా మనకి చక్కెర అని వీటిని మనకి తోట అన్ని చూసుకుంటాడు. అంత ప్రేమగా అతను మనం చెప్పాల్సిన పని లేదు, ఏం చేయాలో ఎక్స్ట్రా తెలుసు.
తనదే తనదే అనుకున్నాడు.
తనదే నాది అనుకుని చేస్తున్నాడు అనమాట. ఎందుకనంటే
మీరు ఒకసారి ఒక మాట చెప్పారు కదా, నిజానికి ఇది ఆయనదే.
ఆయన నిజానికి అది ఇప్పుడే అదే చెప్పాలి.
మనం ఫీల్ అవుతున్నాం.
అదే.
ఆస్వాదిస్తుంది వాళ్ళే నిజానికి.
వాళ్ళు ఎక్కువ ఉండేది వాళ్ళు కాబట్టి ఏదైతే ఏ ప్లేస్లో ఎక్కువ మంది వాళ్ళు ఉన్నారో వాళ్ళదే అవుతుంది అనమాట. అందుకని హ్యాపీగా సొంత సొంతగా ఫీల్ అయ్యి ఈ చెట్లు చిన్న చెట్లుగా ఉండే ఇప్పుడు మనల్ని మించి చెట్లు కానీ ప్రపంచం కలిసికుంటే ఇవన్నీ మనల్ని కవర్ చేసినారు. ప్రకృతిలో అంత అద్భుతమైంది సార్.
తర్వాత ప్రకృతి యొక్క ఇంపార్టెన్స్ ఏమిటి కొంచెం చెప్పండి. ఎందుకంటే అందరూ ఈ ప్రపంచంలో పడి, అపార్ట్మెంట్స్లో పడి, ఒకరిలో ఒకరు ఇరుక్కుపోయి ఈర్ష్యాద్వేషాలతో ఉంటున్నారు కదా. ఏకాంతం యొక్క ఇంపార్టెన్స్.
అసలు నన్ను అడిగితే మనకేంటంటే కామన్గా ఏంటంటే మనకు మాకు ఎప్పుడన్నా ఆకలి కాదు యాక్చువల్గా. ఆకలి కాకపోయినా కానీ ఆ వంట రూమ్కి వెళ్ళి కొన్ని కూరలు అవి చూసినామంటే తినాలంటే అట్మాస్ఫియర్ క్రియేట్ అవుతుంది.
అదే ఓకే.
అంటే ఆకలి కాకపోయినా కానీ ఇది ఈ కూర బాగుంది కొంచెం తినేద్దామని అని. అట్లాగే మనకు తెలియకుండానే మన సత్వ మన మన మైండ్ అంతా కూడా కొన్ని కొన్ని ప్రాంతాలు కొంత వెళ్ళినప్పుడు తెలియకుండా కూడా ఆ ప్రశాంతతకి, ఆ పీస్ ఆఫ్ మైండ్కి, ఆ నేచర్కి, భగవంతుడి దగ్గర అవటానికి కంపల్సరీ మన హౌస్ ఉట్టి పక్క రావాలనేది హండ్రెడ్ పర్సెంట్ మాకు.
అంటే ఇది ఎందుకంటే మనం మ్యారే
మనకు తెలియకుండానే ఇక్కడికి వచ్చినంటే అదే అసలు ఇది కదా భగవంతుడితోటి మనం కలిసి ఉన్నంత సెన్స్ అన్న వస్తుంది.
ఎందుకంటే నేను ఏంటంటే ఏదో మన జాబుల వలన ఏదో సిటీలో ఉండి జాబ్ చేయాలి సహజం అదంతా. కానీ అవకాశం ఉన్నప్పుడు లీవ్స్ ఉన్నప్పుడు కూడా అక్కడే చుట్టూ అక్కడే గానికి మనకి గానికి అంటారు చూడు, గానికి ఎద్దులాగా తాడు కట్టి అక్కడక్కడే తిరుగుతున్నట్టు ఆ ఇంట్లోనే తిరుగుతున్నప్పుడు ఏమైపోయిందంటే ఆ ఇంట్లో కూర్చున్నప్పుడు భార్యాభర్తల మధ్యలో ఏదో తెలియని కోపం ఉంటుంది, ఒక మన ఎమోషనల్ జాబు టెన్షన్స్ ఏదో ఉంటాయి.
గానిగెద్దు.
అక్కడే ఉన్నప్పుడు మళ్ళీ పాత రొటీన్ అయ్యే తిరుగుతుంటాయి రౌండ్గా.
అవును.
కొంచెం జస్ట్ ప్లేస్ కానీ మనం మార్చే పని అయితే అవన్నీ పోయి ఒక ఫ్రెష్నెస్ నీలో ఒక ఫ్రెష్గా ఉంటుంది అని సత్యాన్ని మేము తెలుసుకున్నాం. అందుకని మీకు
మీరు ఎప్పుడు వస్తారా లేకపోతే అప్పుడప్పుడు వస్తుంటారు ఇక్కడికి?
ఎప్పుడు
ఇప్పుడు షూటింగ్ లేకపోతే మ్యాక్సిమం ఇక్కడే ఉంటాం.
ఓకే. కణమ్మ మామయ్యలు ఏమైనా అడుగుతావా నీ
బంగారం
అడుగు బంగారు నీ
తరఫున?
అదే.
అదే అమ్మ గే గేదె పిల్ల వస్తుంది.
అవును.
పిలిచి పరిచయం వాడికి వాడికి ఏ సూపర్.
ఈ పిల్ల చిన్న బుడ్డప్పుడు కొన్నాము. ఇంకా రెండు మూడు టూ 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 మంత్లో ప్రెగ్నెంట్గా ఉంది.
ఓకే.
రెండు ప్రెగ్నెంట్లు.
అచ్చా, వాడికి ఏమైనా పేర్లు పెట్టుకున్నారా?
పేరు బంగారం బంగారం పిలుస్తాం. బంగారం
చిన్న
లక్ష్మి అంట మా మా చక్కరే పెట్టాడు లక్ష్మి అంట దానికి.
లక్ష్మి బాగుంది.
లక్ష్మి అమ్మ రామ్మా రా ఇక్కడ తీసుకురా.
దా కట్టేసుకుందా రారా బంగారం, నడువు బంగారం అడుగు నువ్వు.
నువ్వు ఏదైనా అడుగుతావు అడుగు.
ఏమీ లే అదే వీళ్ళిక్కడ
అంటే ప్రకృతికి సంబంధం ఏదైనా అంటే నీకేమన్నా అంటే నాకు వీళ్ళని చూడగానే నాకు ఒక సహజమైన తృప్తి ఆల్రెడీ ఉంటుంది నాకు.
వీళ్ళిక్కడ ఉన్నప్పుడు అవును.
ఇంకా నన్ను నేను కలిసినట్టుండి నాకేం అడగదు, ఏదో యూట్యూబ్ కోసం అడిగినట్టే ఉంటుంది అది.
అదే అదే అబ్బా బాబా
అడిగినట్టు
నేనేమనుకుంటున్నా అంటే
అట్లా కావాలని ఏదో చర్చ కలిపినట్టు ఉంటుంది అది బాలే. అట్లా కాకుండా బాగున్నారు కదా చక్కగా.
అంతే, ఏం అడగడానికి ఏం లేదు.
బాగున్నారు.
నాకు బాగా నచ్చింది ఏంటంటే అసలు యూట్యూబ్ ఎందుకు చేస్తున్నారు మీరు? ఇప్పుడు ఆల్రెడీ
దాని గురువు మీరే.
గురువు మీరే. ఎందుకనంటే
నువ్వు వచ్చి అన్నావు కదా.
అవును
అప్పుడప్పుడే మంచి మాటలు మాట్లాడాలి. వాళ్ళు వీడియో టైం అడుగుతారు, ఆ టైం ఇప్పుడు మనం ఉండము, వాళ్ళు అడిగినప్పుడు మనం టైం కుదరదు, మనం టైం కుదిరినప్పుడు వాళ్ళు ఉండరు.
అదే
సార్ మాకు మీడియాలో లేవు అంటున్నారు. ఇట్ట సమయం ఎందుకు మనకు ఉడుతుంది? ఏడో ఖాళీగా ఎప్పుడు మనకేదో ఉన్నప్పుడు తీసి పెడదాం, ఎవరు నచ్చితే చూస్తా, లేకపోతే లేదు. మనకి అని ఇంపార్టెంట్ తోటి చేసి స్టార్ట్ చేసాం, ఏదో నడుస్తుంది, ఏదో వెళ్తున్నాం. గురువు
నేనైతే ఒక్కటే కోరుకుంటున్నా, మీరు ఉన్నంత వరకు అది కొనసాగాలి.
Thank you తమ్ముడు, బెదర్గా చెప్పాలన్నమాట.
ఇది ఒక యజ్ఞం ఇది. అంటే అబ్సల్యూట్ లిబరేషన్ ఉంది ఇందులో. అంటే ఎవరి మీద ఆధారపడేది లేదు, ఎవరి టైమింగ్ కోసం చూసేది లేదు, ఎవరున్నా లేకున్నా చెట్టును చూపించచ్చు, పిట్టను చూపించచ్చు, మీ ఆవి
Thank you thank you.
శివస్తుంది.
గురించి ఒక వీడియో చేయొచ్చు, లేదా నాకు ఈరోజు video చేయాలని లేదు అని కూడా వీడియో చేయొచ్చు.
But ఈరోజు ఈరోజు మా పుస్తకం ఏంటంటే ఎక్కువ మనం ఏమన్నా జనానికి జనాన్ని ఇబ్బంది పెడుతున్నాం ఏంటి ఇవన్నీ విషయాన్ని అని అన్నాము.
హే లేదు, నిజంగా ఇబ్బంది పెట్ట
నువ్వు నువ్వు అన్న తర్వాత నువ్వు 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 అన్న తర్వాత మేము ఇంకా దీని నుంచి
చాలా బాగుంది. నేను చూస్తాను.
అయ్యో ఇప్పుడు
కొనసాగిస్తాం అనేది ఈరోజు
నేను
ఇబ్బంది అంటే
రే
చూస్తుంటా మీవి.
మనం ఏమైనా డబ్బులు ఆహా డబ్బులు అడిగామా ఇబ్బంది పడ్డానికి?
యాప చెట్టు కింద మైథిలి రిచార్డ్ సాక్షిగా చెప్తున్నాం.
డబ్బులు అడగలేదు ఇబ్బంది పడ్డానికి. జెన్యూనిటీ కొంచెం ఇబ్బంది పెడుతుంది సార్ తప్ప.
అబ్బా
సర్ సర్జరీ చేసేటప్పుడు నొప్పి అవుతుంది,
ఇది ఏం డైలాగ్ అంటే జెన్యూనిటీ ఇబ్బంది పెడుతుంది కరెక్ట్గానే.
ఇబ్బంది పెడుతుంది. ఒక జ్ఞాని ఇబ్బంది పెట్టినంత ఎవడు ఇబ్బంది పెట్టాడు ప్రపంచాన్ని.
అబ్బా అబ్బా
వాడు ఇబ్బంది పెట్టేది ఎందుకు? కొంచెం గట్టి మీద పడేయడానికి.
ఎటు పడేయడానికి వస్తుంది.
ఒక్కసారి పడితే ఇద్దరు నవ్వుకుంటారు అంతే, అమ్మాయి ఎన్ని ముప్పు తిప్పలు పెట్టాడు వీడు, కానీ చాలా బాగుందండి అంటారు అట్లా.
స్టార్టింగ్ ఎంత కష్టంగా ఉంది అనేది.
అంటే అంటే బిడ్డను కన్నప్పుడు తల్లి నొప్పులు పడ్డట్ట
ఎన్నోసార్లు ఈ ప్రయోగం జరిగింది. అట్లాంటి వాళ్ళు చెప్తారు కూడా, అసలు ప్రసవ వేదన ఆ నొప్పులు అనుభవించకుండా ఏదైనా మెడిసిన్ కనుక్కుందామని అట్లా గనక మెడిసిన్ చేసి విదేశాల్లో చేస్తే ప్రయోగం, అసలు ఏ పెయిన్ లేకుండా ప్రసవించారంట. కానీ ఆ పిల్లలందరూ ఆ
ఎక్కడ చక్కరే.
బంగారు వద్దు,
పిల్లలందరూ ఆరోగ్యంగా పుట్టలే. సో ఆ ప్రసవంలో తల్లి అనుభవించే నొప్పి, ఆ తర్వాత అప్పుడు కండరాల బిగువు, వాటి మధ్య నుంచి చీల్చుకొని వచ్చినప్పుడే ఈ ప్రకృతిలో బతకడానికి కావలసిన శక్తి వస్తుందనేది
ఓ ఓ
అక్కడ నుంచే పైత్యంతుడు వస్తున్నాడు.
ఎగ్జిస్టెన్షియల్ లా అది.
అంటే అప్పుడు కానీ అప్పుడు వాడు అంత కష్టం తెలుసుకుంటే నీ ప్రపంచం కష్టం ఉందిరా, ఇక్కడ నుంచి స్టార్ట్ అవ్వు నీ కష్టాలు ఎత్తుకోవడానికి.
అవును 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 అవును.
కానీ
ఇప్పుడు మీరు ఒక మాట చెప్తున్నారంటే ఊరికే చెప్పట్లేదు కదా. ఎక్కడో పల్లెటూరులో పుట్టి చదువుకోకుండా చెన్నై పోయి ఆ కష్టం పడి పల్టీలేసి సినిమాల్లో చేసి ఆ తర్వాత ఒక సెలబ్రిటీ హోదా వచ్చి రకరకాల వాళ్ళతో పనిచేసి డబ్బును చూసి గుర్తింపు కోరుకొని ఇదే ఫైనల్ అనుకొని తర్వాత ఈవెన్ ధ్యానం కూడా ప్రచారం కోసం చేసి అందరు చూస్తున్నారండి ధ్యాన భంగిమలో కూర్చొని ఇవన్నీ అయిపోయి మరి నీ అమ్మ ఇది కాదురా బాబు అని చెప్పడమే బ్యూటీ.
ఇది కాదురా రే, అదే అన్నారు.
ఇంకో ఇంకోటి ఏంటంటే మేమందరం మీటింగ్ చెప్తూ ఉంటాం. మీటింగ్ చెప్తూ ఉంటుంటే ఎవరెవరు దీన్ని చూసి మాకు రియాక్షన్ వస్తున్నారో వాళ్ళని బట్టి ఆధారపడి చెప్తుంటే వాళ్ళం. అప్పుడు అనుకున్నా ఇదేంటి అంటే అంటే వాళ్ళు నవ్వు మీద నా మాటలు ఉన్నాయా, కట్టుబడి ఉన్నానా, అచ్చి ఇది కాదు నాకు ఏమైనా చేత అనిపించలేదు అనుకో, సైలెంట్ ఉన్నా అనిపించుకున్నా.
అవును సార్, ఒక్క మాట, గుర్తించేవాడు పోతే ఈ గుర్తింపు కోరుకునే వాళ్ళు పిచ్చికిపోతారు సార్.
ఓ
ఇప్పుడు చూసేవాళ్ళు చప్పట్లు కొట్టేవాళ్ళు లేరనుకో, ఈ కళాకారులు ఏమైపోతారు? ఎందుకంటే బందీ అయిపోయారు కదా.
బందీ అయిపోయారు.
అట కాకుండా ఎవరున్నా లేకున్నా కళ ఉంది, ఎవరున్నా లేకున్నా మన చిరునవ్వు ఉంది, దానికి ఎందుకు ప్రేక్షకులు? అందుకని మీ జీవితం ప్రజలకి దారి చూపిస్తాను కాదు, ఎలా జీవించాలో మీరు ఒక సహజంగా చెప్తున్నారు.
గుడ్ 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 గుడ్.
ఏ ఇష్టం ఉంటే జీవిస్తారు, లేకపోతే లేదు, అంతే కదా. వాళ్ళ వాళ్ళ ఇష్టం.
వాళ్ళ ఇష్టం అది, వాళ్ళ ఇష్టం నా బంగారం.
వాళ్ళు అంటే మీకు మీకు
ఇప్పుడు ఇప్పుడు గురించి ఇప్పుడు నేను మీ గురించి అడుగుతున్నాను, మీరు నువ్వు వీడియోలు చేస్తున్నారు కదా, మీకు కామెంట్లు ఏమైనా వస్తున్నాయా?
అన్ని రకాలు వస్తాయి.
దాన్ని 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 ఎలా తీసుకుంటున్నారు మీరు?
నేను అన్నిటినీ స్వా స్వాగతిస్తాను, నేను అప్రిషియేట్ చేస్తాను, ఇక్కడి నుంచి వాళ్ళ కాళ్ళకి మొక్కుతాను. ఎందుకంటే నాకు వీడియో చేసే స్వేచ్ఛ, ఆ లిబరేషన్ ఎంత ఉందో, నన్ను విమర్శించే హక్కు కూడా వాళ్ళకు ఉండాలంట. నేను ఆ రెండు ఉన్నప్పుడే ఒక సంబంధం ఉంటుంది.
అబ్బా
నేను ఎప్పుడు ఎవరిని విమర్శించను.
ఓ
వాడు విమర్శించితే వాడికి హుందాగా జవాబిస్తాను, కానీ ద్వేషించను.
ఓహో, ఎమర్జెన్సీ హక్కు రైట్స్ వాడికి ఇవ్వాలంటావు.
ఇప్పుడు ఎరా ఎరా గడ్డం వాడకావు నీకు బుద్ధి లేదా అని వాడు పెట్టాడు అనుకో, ఉందండి అని పెడతాను, అంతే తప్ప నేను అతన్ని కోప్పడను. ఒక ఐదారు ఐదారు సార్ల తర్వాత వాళ్ళంతా నాకు పర్సనల్ కలిసి ఏదో అట్లా ఆవేశంలో పెట్టామంటే లేదు, నీ మనసు అణిగే వరకు నన్ను తిట్టు.
నీ మనసులో ఏమి నా మీద కోపం ఉంది?
ఈ భూమి మీద ఒక్కడున్నాడా నువ్వు తిట్టినా అస్సలు దాన్ని నెగిటివ్ తీసుకోడు, నువ్వు మనస్ఫూర్తిగా తిట్టున్నాను. నీకు ఇంకెవరన్నా కోపం వచ్చిందా అపాయింట్మెంట్ తీసుకుని నన్ను తిట్టిపో, తద్వారా నువ్వు ఫ్రీ అయిపోతా, నాకే తిట్టు తాకదు కాబట్టి నేను ఫ్రీ అయిపోతా. అందుకని
మా మా బామర్ది గారు తిరుపతిలో ఉన్నారు, మీ వీడియోలు చూస్తున్నారంట.
అచ్చా,
నాకు వచ్చిన ఒక మాల కల్పించాను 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 అంటే అంటే ఆయన అంటే అసలు ఏదో మనం ఒక రాజు రాజు దగ్గర తీసుకెళ్తున్నాడు పరిస్థితి అడుగుతున్నాడు అంత లేదంటే లేదు సార్ పెద్ద ఆయన అన్నాడు.
సో నన్ను కలిసిన వాళ్ళందరూ అనుకుంటారు ఏమి లేదు ఉత్తదే. ఇప్పుడు చెట్టును కలవడానికి, గాలిని కలవడానికి, నీళ్ళను కలవడానికి అపాయింట్మెంట్ ఎట్లా అవుతే అవసరం లేదు. నిజంగా ఒక గురువు స్థానంలో ఉన్నవాడు లేదా సత్యాన్ని చెప్పేవాడిని అపాయింట్మెంట్తో కలవడానికి వీల్లేదంట. నేను అసలు వాడి దగ్గరికి వెళ్ళి వాడి ఒళ్ళో కూర్చొని వాడిని గల్లా పట్టుకొని గుద్దులు గుద్దుతూ నువ్వు విషయం అడిగి తెలుసుకోవాలి.
ఎస్ తెలుసుకో తర్వాత
తెలుసుకొని మళ్ళీ వాడి లైఫ్లో కలుసుకోవద్దు.
నాకు నాకు మీరు ఇన్న వీడియోలో మన లేటెస్ట్గా ఆ రైటర్ కూతురు ఎవరు అమ్మాయి అడిగింది, ఆ కుర్ర కుర్రాడు అడిగాడు, అదే అదే చలం గారా చలం గారు ఎవరు
గుడిపాటి వెంకటచలం గారు.
అంతకుముందు మన అరుణాచలంలో కూడా ఆయన రమణ మహర్షి తెలిసాను నాకు.
అదే అవును, తెలియదు నాకు, గుర్తుండదు, ఎందుకంటే ఏ రోజు దా రోజే.
అది బాగా అయిపోయి అయిపోయింది నాకు చాలా.
ఒకసారి బుద్ధుడి కాడికి పోదాంపా.
రండి
కమ్
అది మీరే చేయించారా సైట్?
మా కన్నమ్మ అంటుంది వారానికి ఒకసారి వద్దాం మామే
అది మేము చేయలేదు. అది
రండి రండి సరదా.
మామయ్యల దగ్గరికి అంటుంది.
అదే అంటారు మేము మిస్ మేము వస్తాం అప్పుడు అంటే మీరు ఇంత దగ్గరలో లేరు అనుకున్నాం బంగారు తల్లి, అట్లా ఏం లేదు.
ఇప్పుడు దగ్గరకు వచ్చేసినాం, ఎంత గంట జర్నీ అంతే.
దగ్గరికి వచ్చారు కాబట్టి
కుప్పలు కూడా మణికొండ మీరు రండి.
మామయ్య ఒకసారి ఇద్దరు
డెఫినెట్.
మీరు ఇంటికి వద్దురు,
అదే మీ పాప కొత్త ఇంటికి రాలేదు బంగారు తల్లి.
కింద కూర్చుందా హాయిగా.
కింద కూర్చుంటా? ఓకే కింద కూర్చుంటా.
మీరు కింద కూర్చుంటున్నారా ఇప్పుడు? అదే ఊరికే జోక్ చేస్తున్నా.
కింద కూర్చోండి, పైన పోయి ఎక్కడ అవసరమైతే అక్కడ కూర్చోవడమే ఇంపార్టెంట్. పైన కూర్చున్నా అక్కడ కూర్చోండి అన్నాను, కూర్చుందాం.
అదే
కింద కూర్చుందాం అటు అంటే
మీరు ఇక్కడ కూర్చోండి, నేను అటు కూర్చుంటా.
ఎందుకు అన్నదంలో విడగొడుతున్నాను.
అలాగే వాళ్ళు ఎప్పుడు కలిసే ఉన్నారు.
<laughs> అది ఏదేమైనా మిమ్మల్ని చూస్తే నాకెందుకు మీరు కలవలేదు, అప్పుడు కలుద్దాం అనుకున్నాం. అసలు నాకు మిస్ అయిన ఫీలింగ్ లేదు
ఓ
జీవితంలో. నేను కలవకపోయినా ఒక క్షణం కూడా నాకు అనిపించలేదు.
ఓకే ఓకే.
ఓ దూరం అయ్యామని.
అంటే గాలి ఉన్నట్టు మనం కలిసింది పరిపూర్ణత ఉంది అందులో. అందులో వ్యాపారం లేదు, లేకపోతే ఒకరినొకరు మోసం చేసుకోవడం లేదు, మాటల గారడి లేదు.
బట్ మేము ఒకటి అనుకున్నాం, మొన్న డైరెక్షన్ ఛాన్స్ వచ్చింది అంటే మొన్న డైరెక్షన్ అయితే కన్నడ సినిమా ఒకటి వచ్చింది అనుకుంటే, మా ఇప్పుడు రిచర్డ్ బాగా దీంట్లో ఛానల్లో బిజీ అయిపోయాడు కదా, మన కథ సైడ్ నుంచి కొన్ని కొన్ని ఐడియాస్ తీసుకోవాలి, డిస్కషన్ కొత్తలేదు, మేము డిస్కషన్ చేసుకున్నాం. అది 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 ఆగలేదులే.
వస్తారు కానీ నేనైతే ఇప్పుడు నేను ఒక ఫిల్మ్ ప్రొడక్షన్ స్టార్ట్ చేసిన,
ఉమ్,
ఆహా.
అంటే zero budget movie movie making.
ఉమ్,
అది సక్సెస్కి ఫెయిల్యూర్కి అతీతం. ఆధ్యాత్మిక సారాన్ని నేను సినిమాలతో చెప్పాలనుకుంటున్నా.
ఓకే.
దాని కథలు వెరైటీగా ఉంటాయి.
ఉమ్.
మీరు కూడా ఒక సినిమా చేయాలి నాతో.
ఓకే, ఏముండదు.
రెమ్యునరేషన్ లేదు, ఏం లేదు నాకు. మీరు రెమ్యునరేషన్ చెప్తున్నా, ఓన్లీ త్రీ డేసే షూటింగ్.
ఏముంది?
ఆ,
సినిమా పేరు మేము రామ్ లక్ష్మణ్లం, అంతే సినిమా టైటిల్.
Okay ready.
అంటే మీరు ఒక హీరో క్యారెక్టర్ పో పోర్ట్రే చేయరు, మీరే హీరోలు.
ఉమ్. ఓకే
ఇందులో జీవితానికి సంబంధించిన అన్ని విషయాలకు సంబంధించిన ఒక్కొక్క డైలాగ్ ఉంటుంది మీరు చెప్పేది.
ఓకే. ఆ,
దాంతోపాటు మంచి బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఉంటుంది, సినిమా పోస్ట్ ఉంటుంది, ప్రెస్ మీట్ ఉంటుంది, అన్నీ ఉంటాయి.
ఉమ్.
కానీ సక్సెస్ ఫీలింగ్ లేదంతే.
<laughs>
ఇప్పుడు అదొక్కటి పడిపోతే సినిమా ఇండస్ట్రీ పడిపోతుంది.
అందరు ప్రయత్నించి అదే కదా.
అడుగు
అదొక్కటి తీ తీసేసి మిగతా అంతా అట్లే ఉంచిన.
అట్లా ఉంచు.
కథ విషయంలో రాజమౌళి ఎంత బాగా రాస్తాడో నేను అంతకంటే బాగా రాయగలను, ఆయన డబ్బులే అంతే. కాబట్టి ఆయన చేయగలిగింది ఆయన పరిపూర్ణంగా చేస్తున్నాడు. మనకేది సాధ్యం అది చేద్దాం.
Yes yes yes
వాళ్ళు బిర్యానీ వండుతున్నారు, మనం చింతకాయ పచ్చి నూరుదాం, ఇది పరిపూర్ణంగా.
good good చేద్దాం.
so రాబోయే రోజులు ఎప్పుడన్నా మనం ఒక అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకొని
ఎందువల్లంటే నీకు నిన్ను నీ సైడ్ కూడా నువ్వు దీనికి వీడియో రాకముందు సినిమా సైడ్ నుంచి కథల సైడ్ నుంచి కొంచెం ట్రావెల్ అయ్యావు కాబట్టి ఎందుకు దాన్ని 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 కంపల్సరీ దాన్ని వదలకూడదు అంటుంది.
చేస్తున్న వెరీ సూన్ సినిమాలు. అయ్ అయ్యో రామ వెరీ సూన్ ఈ సంవత్సరం ఎండింగ్ కల్లా రెండు సినిమాలు తీస్తాను నేను.
ఓకే
నా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ నా హీరోలు,
ఎందుకంటే అది ఉంది మా జోనర్లో ఉంది బెదర్కి.
ఓకే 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 అదే
ప్రపంచాన్ని వదిలేసిన నేను.
ఎందువల్లంటే ఇప్పుడు మేము చేసే కథకు కూడా కొంచెం ఫిలాసఫీకి సంబంధించింది, దైవ ప్రకృతికి సంబంధించింది. దీన్ని ఇంకా ఉండాలంటే మీలాంటి వాళ్ళు కూడా కొన్ని ఇంకా ఇస్తే కథ కూడా తెలిపోద్దని ఉద్దేశం.
ఒకసారి మాట్లాడుకుందాం, ఒకసారి ఒకసారి మాట్లా ఒకసారి మాట్లాడుకుందాం ఊరికి. మీరు ఒకసారి మళ్ళీ అనుకొని కలుద్దాం.
గుడ్ గుడ్.
అయితే ఈ నేను ఈ మేము ప్రకృతి వనం ప్రసాద్ ఒక సినిమా, మేము రామ్ లక్ష్మణ్ ఒక సినిమా, నేను ఛత్రపతి శివాజీ ఒక సినిమా, నేను యాక్ట్ చేసిన శివాజీగా.
సినిమా. ఆ,
ఆహా.
ఓన్లీ ఏకపాత్రమేమే, లొకేషన్స్ లేవు, అందం లేదు, మనిషి రియల్గా ఉన్నాడు, ప్రకృతి డెకరేషన్ ఉన్నది అది
సత్యప్రసాద్ శివాజీ గెటప్ గెటప్ వేసుకుంటావా?
అంతే. అంతే గెట వేసుకుంటా.
వేసుకొని అవసరం లేదు, దాన్ని దాన్ని ఎత్తిన ఒకటి పెట్టి తన భవానీ మాతతో తన అంతరంగాన్ని చెప్తాడు అంతే.
అంటే మీకు ఇగ్గు పెట్టాల్సిన అవసరం లేదు, ఇదంతా కరెక్ట్ న్యాచురల్గా ఉంది.
ప్రతి వ్యక్తికి అందరూ గొప్ప గొప్ప బ్యాక్గ్రౌండ్స్ ఉండక్కర్లే, రియల్ పర్సన్కి ఏ బ్యాక్గ్రౌండ్ అక్కర్లే. ఛత్రపతి శివాజీని పెట్టి గ్రాఫిక్ చేసినాం అనుకో అది ఇన్సల్ట్. ఛత్రపతి శివాజీ చాలింగా, మళ్ళీ వేరేది ఎందుకు,
ఏదెందుకు ఆయన బీట్ చేసేది ఎందుకు?
మళ్ళీ దాన్ని అందంగా చూపించడం నాన్సెన్స్. ఇది ఎట్లుందంటే గులాబీ పువ్వుకి మళ్ళీ మేకప్ వేసేటట్టు ఉంటుంది, అవసరం లేదు అట్లా. సో ఏదేమైనా మనం కలిసినా కలవనట్టే, విడిపోయినా విడిపోనట్టే.
సంతోషం అంతే.
గట్టిపోయినట్టే.
మనది జీవితకాల స్నేహం, ఎందుకంటే ప్రకృతి స్నేహం కాబట్టి, గాలి సంబంధం మనది.
Cut cut
అందుకని ఎక్కడున్నా మీరు బాగానే ఉంటారు, ఎక్కడున్నా నేను బాగానే ఉంటా. అప్పుడప్పుడు ఇట్లా కలుసుకుంటూ ఉందాం.
Thank you, nice meeting.
next next అప్పుడప్పుడు రండి మళ్ళీ ఎప్పుడన్నా మళ్ళీ
జీవితకాలం మనది జీవితకాల స్నేహం.
Yes yes ఇప్పుడు దగ్గర మారారన్నారు బంగారు తల్లి, సరదాగా వచ్చి వచ్చారు.
ఈ శరీరంలో ఉన్నంత వరకు
మేము కూడా వస్తాం మీ ఇంటికి. నాకు మీ ఇల్లు చూసి ఆనందం వేసింది, నీట్గా ఉంది చక్కగా. ఫస్ట్ ఫస్ట్ వచ్చిన ఫస్ట్ వచ్చినప్పుడు సింపుల్గా ఉంది.
రా, వస్తే వస్తే మంచి.
ఏం లేదు తల్లి, మన ఇంట్లో మన పిల్లవాడు పెద్దవాడు పెరుగుతుంటే ఒక ఆనందం ఉంటుంది చూడు.
అదే అట్లా
అప్పుడు చిన్న ఇల్లు ఉంది, ఇద్దరు ఉన్నాడు, ఇప్పుడు చూస్తే మన ఇల్లు బాగుందబ్బా, సంతోషం వేసింది.
అంతే, సూపర్, చాలా సంతోషం.
ఎందుకంటే ఏం లేదు, అదంతా ఆనందం ఉంటుందంటే అంతకంటే ఆనందం ఏముంటుంది.
మీరు అన్నీ చూసి వచ్చారు కాబట్టి మీకు తెలుస్తది.
రమణ మహర్షి చెప్తారు కదా, మనసు అణిగింది, దాదాపు దాదాపు ఆగింది అన్నట్టు,
అడిగింది
ఆగింది.
ఆగింది. ఇది ఇట్లా ఆగింది కదా, ఇదే ప్రశాంతత, ఇదే నిశ్చలత, ఇదే ధ్యానం ధ్యానం
ఎస్, ఏం లేదు, ఫ్యాను మనం స్విచ్ ఆపుతామమ్మా, అయినా ఫ్యాన్ కొంచెం తిరుగుద్ది,
అవును.
అట్లా.
ఆ! కరెక్ట్.
ఆ ఫోర్స్లో తిరుగుద్ది. ఇప్పుడు మేము స్విచ్ ఆఫ్ చేసాము, ఆ ఫోర్స్లో తిరుగుతుంది, ఎప్పుడు ఆగుతుందో మనకి తెలియదు.
షూటింగ్ అంతే కదా.
అదే మీరు అరుణాచలంలో అరుణాచలంలో మీకు అంటే ఎన్ని రోజులున్నారు?
ఇగో రియల్ ఎక్స్పీరియన్స్ నుంచి ఇలాంటి స్టేట్మెంట్ వస్తాయి.
ఏమనిపించింది మీకు ఊరికే?
నాకు గుడ్ ఎక్స్పీరియన్స్ వచ్చింది రిచర్డ్, నీతో షేర్ చేసుకోవాలనిపించింది.
ఏం అబ్జర్వేషన్?
అది మనం తిరుగుతున్నప్పుడు అరుణాచలం గిరివలం తిరగాలన్నారు మా వాళ్ళంతా, బట్
మనం తిరుగుతున్నాం,
గిరి ప్రదక్షిణ.
నా గిరి ప్రదర్శన చేయొద్దన్నారు.
మా మైనా మా డ్రైవర్
వాళ్ళని తిరగాలన్నాడు. నాకు తిరగాలని మనకు పెద్ద కో మనకేం కోరికలు కదా, ఇది ఇది చేస్తే ఇది తిరుగుతున్నాను, ఫ్యామిలీ కాదు
ఫ్యామిలీ మొత్తం ఎళ్లారా?
మేమే మేమే తల్లి.
మేమే వెళ్తున్నప్పుడు సరే బెదర వెళ్తున్నారు, ఇద్దరు వెళ్తున్నాం కాబట్టి వాడికి తోడు ఉండాలి కదా, మధ్యలో ఒకళ్ళ వీడియోకి బాగుండదు కదా అని నేను నడవటం మొదలుపెట్టా.
మీ ఇద్దరు.
అనుకున్నప్పుడు ఏం చేశానంటే నేను నడవటం మొదలుపెట్టిన ఒక అడుగు వేసాను, మళ్ళీ తిరిగి నేను కారు ఎక్కిన దాకా కూడా ఇది ఇంత దూరం వచ్చిందని మైండ్ ఉండకూడదు అనుకుని స్టార్ట్ చేశాను, వేసా. పోతున్నా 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 కొంది పోయి కొంది అక్కడ ఒక అతను ఆవును కట్టేసాడు. ఇట్లా ఆవు కట్టేసి ఆవుకు కొమ్ముల్లో ఒక అడుక్కునే పాత్ర పెట్టి దానికి దానికి ఏదో వీపు మీద కాళ్ళలాగా వచ్చింది, అది లాక్కుంటుంది తిరుగుతుంది.
హ్మ్.
తిరిగిన తర్వాత చూసినామంటే పాపం నోరు లేని జీవాన్ని కట్టేసి దాన్ని ఇబ్బంది పెడుతున్నాడు అని అనిపించింది అనిపించింది అని కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత లోపటి నుంచి నాకు అంటే లోపల నా అంతా నాకు అనిపించింది, గేదెని ఎవరో కట్టేశారు, అది విప్పుకోలేకపోతుంది, బట్ నిన్ను నిన్ను దేహం అనుకుని నువ్వు కట్టేసుకున్నావు కదా, నీ డబ్బు చుట్టూ నువ్వు కట్టేసుకుంటున్నావు కదా, నీ పద చుట్టూ నువ్వు కట్టేసుకున్నావు కదా, ఎవడో కట్టేసిన దానికి జాలిపడిన దానికంటే ముందు నిన్ను నువ్వు కట్టేసిన దానికి ఉడదీసుకో అనేది లోపటి నుంచి అనిపించింది అనమాట.
అంతే
అట్లా ఆ రకంగా నాకు అంటే నాకు తెలియకుండానే నేను కట్టేసిన విషయాలన్నీ కొంచెం అలా కొంచెం దూరం కొంచెం గుర్తొచ్చినాయి,
గుర్తొచ్చాయి. అవును అవును, ఇట్లా
ఉండయి కొన్ని కొన్ని ఉండయి.
కొన్ని ఉన్నాయి
ఇట్లా పడిపోతాయి, ఓ టైం వస్తే ఇట్లా పడిపోతుంది అది.
అంటే అనిపించింది. అది ఎక్స్పీరియన్స్, నా ఎక్స్పీరియన్స్ గుడ్ ఎక్స్పీరియన్స్.
అబ్సల్యూట్
ఇప్పుడు అ- మీకండి?
సత్యం అది.
మేము నేను నడుస్తున్నా కదా.
ఇప్పుడు నేను చెప్తున్నా, అందరి మధ్యలో ఉన్న ఇక్కడ ఒక్క బంధం కూడా లేదు నాకు.
మనమే కట్టేసుకున్నాం.
ఒక నా భార్యను పక్కన పెట్టుకొని చెప్తున్నా, తనతో ఉండడమే తప్ప బంధము లేదు, బాధ లేదు.
నైస్.
ఉన్నంత వరకు ఒకరినొకరు సామరస్యంతో కలిసి ఉండడమే, అంతే తప్ప ఈ బంక లేదు.
బంకతోటి వచ్చే ప్రాబ్లమే
అది
ఏం లేదు తల్లి, మేమంటే నేను అరుణాచలం చాలామంది తిరుగుతుంటారు, తిరుగు తప్పులేదు. ఆ గిరివాలం తిరగాలని అంటే గిరివాలం తిరుగుతున్న మనిషికి చెప్పులు లేకుండా నడవటం, భూమిని కాలు తాగుతుంది, సేఫ్.
అవును.
తిరిగినా నువ్వు తిరిగినా ఒక త్రీ అవర్స్ టూ అవర్స్ తిరుగుతున్నాను సేఫు. నీకు ఏదైతే ఒక అరుణాచలం శివాన్ని శివుని మనసులో పెట్టి నడుస్తున్నావా, భక్తి ఉంది. అర్థమైందా? నువ్వు నడుస్తున్నప్పుడు పక్కోళ్ళు నిన్ను చెప్పులు లేకుండా సాధారణంగా నడుస్తున్నప్పుడు నీకు తెలియని నీకు పదవుల క్యారెక్టరేషన్ ఉంటాయి, అన్నీ మర్చిపోయి వదిలేసి నడుస్తున్నావు, చాలా హెల్ప్ అవుతుంది.
చాలా కలిసింది.
నీకు అర్థమవుతుందా? నువ్వు తిన్నా ఇంట్లోనే కూర్చొని సాఫ్ట్వేర్ ముందో ఏదో ఆఫీసులో కూర్చొని టెన్షన్గా కూర్చున్నావాడివి, గాలిలో ఎండలో ఒక ఫోర్ అవర్స్ నడుస్తున్నావు, బెనిఫిట్ ఉంది. అట్లా ఆ నడిచినందువలన ఎన్నో షో మనీ బెనిఫిట్స్ మనకు ఉండే అన్నమాట. అందుకని ఏదో మొక్కేసుకొని అది జరిగితేనే మంచి దేవుడు ఉన్నాడు, జరగకపోతే దేవుడు లేడా అనే కోరికల కంటే కూడా ఏం ఆశించకుండా ఎక్కడికైనా తిరుగు, అరుణాచలం తిరుగు, ఏ కొండలైనా తిరుగు, ఆశ అంతా ఒకటే తిరగవచ్చు.
అంతే. అప్పుడు అంత ఒకటే ఉన్నదే అరుణాచలం.
అచలం
పైకి రమణ మహర్షి ఆ, ఆశ్రమం స్కంద విరూపాక్ష.
ఆసనకి వెళ్ళాము, గో ఇరుపాకి గోష్కి వెళ్ళాము, ఇరుపాక్షికి వెళ్ళాము, అక్కడ ధ్యానం చేసాం.
కంపల్సరీ విరూపాక్ష ఎక్కువ కూర్చుంటాం మేము వెళ్తే ఎక్కువ
లోపల మేము వెళ్తే గుడికి వెళ్ళాం అనమాట. గుడికి మా డ్రైవర్ సీను వాళ్ళు వెళ్ళి వచ్చారనమాట. మేము ఇక్కడ భగవాన్ రావణుల దగ్గరికి వెళ్ళి కూర్చుంటాం అనమాట.
మేము ఎక్కువ
ఎందుకంటే మనం
అయితే ఇప్పుడు ముగిద్దాం. రమణ మహర్షి నుంచి వచ్చినటువంటి ముప్పై శ్లోకాలు ఉపదేశ సారం అని ఒక బుక్ ఉంది. దాని మీద ఇప్పుడు రీసెంట్ బుక్ రాసిన నేను, చేతిరాత పుస్తకం. అది అరుణాచలంలో దాని ఇనాగ్రేషన్ అని చాలా పెద్ద మాట, కానీ అను అరుణాచలంలో దాన్ని అందరికి ఇస్తాను. నాతో పాటు పది మంది రావచ్చు, ఒకరు రావచ్చు, లేదా ఒక్కనే ఉండొచ్చు. ఆకాశం కింద పందిరి లేదు అంటే బుక్ లాంచ్లు ఏ ఆరు అంగులో ఉన్నదే చాలు, మళ్ళీ దాన్ని డెకరేట్ చేయడం ఏంది అనిపిస్తుంది నాకు.
అదేలే
అంటే ఎప్పటి నుంచో అదే చేస్తున్నా. సో ఒకవేళ అవకాశం ఉంటే అరుణాచలంలో,
కలుద్దాం,
డెఫినెట్ డెఫినెట్గా
లేదా ఒకవేళ అవకాశం లేదు ఉన్నదే అరుణాచలం కాబట్టి ఇక్కడికి వస్తా, ఇక్కడ పెట్టుకుందాం.
ఇక్కడికి వచ్చి ఇక్కడ ఓపెన్ చేద్దాం,
మీరు మీరు ఎప్పుడు వెళ్తారో డేట్ చెప్పండి,
మీకు ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత ఏంది
అవకాశం ఉంటే ట్రై చేద్దాం, లేదంటే ఇక్కడ ఓపెన్ చేద్దాం, లేదంటే.
చెప్పండి. అవకాశం ఉంటే ఆడ
మీ ఇంటికి వచ్చి ఓపెన్ చేస్తాం.
అట్లా అంటే
ఓకే, అంతా కలుసుకుని ఓపెన్ డన్ డన్. చాలా మంచిది, టైటిల్ బాగుంది. ఏంటంటే అన్నారు.
ఉప ఉపదేశ సారం అంటే రమణ మహర్షి రమణ మహర్షి అనుభవానుభూతి రాల్చిన విభూతి. అంటే జస్ట్ తన ఎంటైర్ ఎక్స్పీరియన్స్ని ఇట్లా ఊరికి చెప్పాడు అనమాట.
ఎస్, ఒక పాయింట్ మాకు చెప్పగలుగుతారా?
ఏం చెప్పాడు అంతే, జస్ట్ ఒక్కటే, ఒకవేళ చిన్నది అదొక అది మెట్లు అనమాట, ముప్పై మెట్లు అవి, అన్ని మెట్లు మంచివి, అన్ని మెట్లు ముక్తుంది.
అంటే చిన్న టేజర్ కావాలి.
ఒకవేళ నీవు భగవంతుణ్ణి పూజిస్తే సక్సెస్ వచ్చింది అనుకున్నావా, ఒకవేళ పీకితే కూడా అది ఆయనదే అని తెలుసుకో.
నీ సక్సెస్ పీకినా కానీ
అట్లా ఆయన మొక్కితే తిరుపతికి పోతే పిల్లలయ్యారా, చచ్చిపోయినా ఆయన వల్లనే పోయారని తెలుసుకో.
అబ్బా నిజ వ్యక్తి
అప్పుడు నిజభక్తి అన్నట్టు అది. అంటే నీకు మంచిగా అయితే దేవుడు, లేకపోతే కొడక అనకూడదు ఇది. తర్వాత రెండోది, మెల్లమెల్ల మెల్లమెల్లగా ఎక్కువ శరీరాన్ని ఉపయోగించకుండా మనసు నిలబెట్టే పని చేయి.
శరీరాన్ని పరిగెత్తుకు పరుగులాట చేయకుండా.
మా అంటే తపస్సు చేయడం, లేకపోతే యోగా చేయడం, జపం చేయడం, తపం చేయడం, ఆ తర్వాత చాంటింగ్ చేయడం, లేకపోతే ఇది రోజరీ తిప్పడం, ఇది ఎక్కువ శరీరం ఆగింది. ఆ తర్వాత మననం అంటే ఓం నమః శివాయ నోరు కదిలేయడం, నోరు ఆపేసి మనసులో కదులుతుంది తలంపు లేదా మననం స్మరణం అన్నారు, అది కూడా ఆపేసి అసలు ఏమి చేయకపోయినా మనసు నీతోనే ఉంటట్టు చూసుకో. ఇది అల్టిమేట్.
గుడ్, మంచి పని.
ఇది వచ్చిందా తద్వారా మనసు లేదని తెలిసింది. అయినా అన్ని రకాల పనులు చేస్తున్నావు, ఎప్పుడూ ఒకచోట బయలుదేరుతుంది నేను చేస్తున్నా అని, నువ్వేం చేస్తలేవు, అంతా కలిపి నీ ద్వారా చేయిస్తుందని తెలుసుకో.
అబ్బబ్బ,
ఇప్పుడు ఒక చిన్న మనం కూర్చొని మాట్లాడుతున్నాం, ఇక్కడ మాట్లాడడం వెనుక మమ్మల్ని తీసుకొచ్చిన మా బాలు ఉన్నాడు, ఆ తయారు చేసిన కారు ఉంది, డ్రైవర్ గారు ఉన్నారు, ఇప్పుడు మీరు పెట్టిన ఆహారం ఉంది, ఈ ఈ రోడ్లు ఉన్నాయి, అంతా కలిస్తే ఈ మీటింగ్ ఉంది. తర్వాత ఈ రికార్డ్ క్యాప్చర్ అవుతుంది, ఈ కంపెనీ వాడు ఉన్నాడు, మనం బట్టలు తయారు చేసిన వాడు ఉన్నాడు, వీళ్ళంతా కలిస్తే మన ద్వారా ఈ మాట బయటకు వస్తుంది.
ఈ మీటింగ్ ఏమవుతుంది, రికార్డ్ ఏమవుతుంది, ఇది రేపు ఇంకోటి పెడతారు.
నీవేం చేస్తలేవు ఇక్కడ, నువ్వు వేలు ఊపినా ఈ సమస్తము నీ ద్వారా వేలు ఊపేటట్టు చేస్తుంది తప్ప నీదేమీ లేదు. తద్వారా తెలుసుకుంటే కర్తాభావన పోయింది. So ultimate understanding of meditation ఏంటంటే నేను చేస్తున్నా అన్న భావన జస్ట్ అట్లా పడిపోయింది అనుకో, అప్పుడు నీ ద్వారా అనంతమైన కర్మ జరుగుతుంది, కానీ అది నిన్ను బాధించదు. అదే జీవన్ముక్తి అంటే అన్నది దాని సారాంశం.
గుడ్, డెఫినెట్గా.
ఈ మధ్యలో కూడా మా మన ఈ మధ్యలో కూడా మీ వీడియోస్ కూడా చాలా అంటే చాలా చాలా మెచ్యూరిటీగా ఉంది. మా చాలామంది మమ్మల్ని అడుగుతుంటే చాలా సంతోషంగా ఉంది. బట్ మీరు కూడా అంటే దీన్ని పొగట్టం కాదు, మీరు కూడా మమ్మల్ని ఎట్లాగా దీన్ని ఆపొద్దు అంటున్నారు. అందుకని మీరు కూడా అందుకని నువ్వు కూడా ఆప నువ్వు కూడా ఆపవద్దని ఇంకా రెండు రెండు మూడు పెట్టినా కదా, రెండు డబుల్ పెట్టు.
ప్రకృతి ఆపదు చూసారా. ఇప్పుడు సూర్యుడు కనుక నేను ఆపను, నేను నేను ఏది మొదలు పెడితే అది జీవితకాలం చేస్తాను తప్ప అది మొదలు పెట్టను అసలు.
సూపర్.
పెట్టానా ఇది లైఫ్ టైం, లేదా వద్దే వద్దు అసలు, డిస్టర్బ్ చేయను.
ఎస్,
ఇది సంపూర్ణమే, అది సంపూర్ణమే, అట్లా
గుడ్, thank you నా బంగారు తల్లి, thank you.
పద. సో ఇది రామ్ లక్ష్మణ్ గారి ఫామ్ టూర్ అనుకున్నా కానీ ఫామ్ టూర్ కాదు, ఇది ఇది టూరే కాదు అసలు. అట్లా మనం అసలు డ్యాన్స్ చేయాలి మనం.
చేద్దాం.
ఇప్పుడే చేద్దామా?
ఇప్పుడే ఒకటి వేసేసి మంచి పాట.
ఏదన్నా మంచి పాట పాడవా? రఘుకుల తిలక రారా.
మ్యూజిక్ పెడతా సెల్లు.
సెల్లు బా నా పాడుకుంటే చేద్దాం పాటు.
రండి
మీరు మొన్న మొన్న డాన్స్ చేశారు ఆ సాంగ్లో ఎక్కడ?
నేను చేస్తా.
మొన్న
అయ్యో నేను
రండి, రా రండి.
సాంగ్ వేశారు బంగారు తల్లి. వేసింది ఇదే వెళ్తుంటాను. సారీ, ఇంట్లో ఇంట్లో వేశారు, ఇంట్లో వేశారు.
నువ్వు you want to dance you want to dance?
అదే ఆ- ఆ రఘుకుల తిలక సాంగ్ అప్పుడే.
డ్యాన్స్ చేస్తారు ఎవరు వచ్చే వాళ్ళు వేస్తారు.
అర్థం కాలే.
రఘుల తలుపు ఉండే మిమ్మల్ని చూసి మేము వేసాం.
బ్యాకా అయిపోతుంది ఇంకొక second, thirty seconds.
రండి
Okay start. Kannamma వస్తావా?
రామ్మా.
ఓకే. రఘుకుల తిలక రారా నేనంటే డర డర డా టర డర డర డారా టర ట డర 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 డా కోసల రామ రారా అయోధ్య రామ రారా. ఈ వీడియో అయిపోయిన తర్వాత కూడా డ్యాన్స్ నడుస్తూనే ఉంటుంది. Tata bye bye.
Fight masters మీరు డాన్స్ మాస్టర్.
మార్చేసాడు పేరు.
ఇంకోటి ఎవరికి డ్యాన్స్ రాదు, అదే బ్యూటీ.
ఎవరికి డాన్స్ రాదు.
ఇది ఇది అయింది అయిపోయినట్టు.